హాయ్, నమస్తే, welcome to Thindham Ra.
పిల్లలకి లంచ్ బాక్స్ లోకి ఎంతో రుచిగా ఉండే కాజు రైస్ ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలు రోజు రైస్ పెడితే తిన్నని మారాన్ చేస్తారు కదండి, కానీ ఇలా కాజు రైస్ చేసి పెట్టండి, మొత్తం రైస్ అంతా తినొస్తారు. ఈ రైస్ ఎలా చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఈ కాజు రైస్లోకి పెరుగు రైతా అయితే చాలా బాగుంటుంది. పెరుగు రైతా ఎలా చేయాలో చూద్దామండి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా కట్ చేస్తే రైతా అంత బాగుంటుందండి. ఈ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకున్నాం. ఈ కొత్తిమీర సాల్ట్ ఉల్లిపాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే రైతా అంత టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా కలిపిన తర్వాత దీంట్లో గట్టిగా కమ్మగా ఉండే పెరుగు వేసుకోవాలి. మీకు ఎంత రైతా కావాలంటే అంత పెరుగు వేసుకోండి. ఇక్కడ నాలుగు గరిటెలను పెరుగు వేసుకున్నాను. ఈ పెరుగు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, పెరుగు రైతా రెడీ అయిపోయింది. ఆనియన్తో చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది, ఒంటికి బాగా చలువ కూడా చేస్తుంది. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకోవాలి. దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి, రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నెయ్యి నూనె వేసిన తర్వాత కొంచెం కాగనివ్వాలి. కొంచెం కాగిన తర్వాత దీంట్లో జీడిపప్పు వేసి వేయించుకోవాలి. మీకు ఎంత జీడిపప్పు కావాలో అంత జీడిపప్పు వేసుకోండి. ఇక్కడ అయితే నేను ఒక కప్పు నిండుగా జీడిపప్పు తీసి వేసుకున్నాను. జీడిపప్పు వేసిన తర్వాత కదుపుకుంటూ వేయించుకోవాలండి. మాడిపోతే కనుక రైస్ చేసుకున్నప్పుడు రుచిగా ఉండదు, అందుకని మాడిపోకుండా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగినవి జీడిపప్పుని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. జీడిపప్పు అంతా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో నూనె నెయ్యి వేసాం కదండి, అవి ఉంటాయి కదా, దాంట్లోనే నాలుగు లవంగాలు వేసుకోవాలి, రెండు యాలకులు వేసుకోవాలి, కొంచెం దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి, అలాగే మరాఠీ మొగ్గ వేసుకోవాలి, అనాస పువ్వు వేసుకోవాలి. ఈ మసాలా దినుసులు మీకు ఏమి నచ్చితే కనుక అవన్నీ వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలర్ మారే వరకు రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవడం వలన అన్నీ చక్కగా వేగుతాయండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం రంగు మారే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము, క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఈ రైస్లో క్యాప్సికము, క్యారెట్ వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా కూరగాయలన్నీ తిన్నట్టుగా కూడా ఉంటుంది. క్యాప్సికమ్, క్యారెట్ వేసిన తర్వాత కొంచెం ఐదు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత రెండు టమాటాలను చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు కూడా ఇవి వేసి వేయించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. టమాటా ముక్కలు, కూరగాయ ముక్కలు తొందరగా మగ్గాలంటే కనుక దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసి మగ్గించుకోవడం వలన ముక్కలు తొందరగా మగ్గుతాయి.
ఈ ముక్కలన్నీ ఇలా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఈ మసాలా పొడి కూడా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇక్కడ నేను కమ్మగా చేయాలనుకుంటున్నాను, అందుకని మసాలా పొడి అయితే తక్కువ వేసుకున్నాను. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే కనుక మరి కొంచెం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ ముక్కల పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిస్తే కనుక ముక్కలన్నీ బాగా మెత్తబడతాయి. తర్వాత మూత తీసి మరలా ఇంకోసారి కదుపుకోవాలి. ఇక్కడ అయితే నేను ముందుగానే ఒక గ్లాస్ నిండుగా బాస్మతి రైస్ శుభ్రంగా కడిగి రెండు గ్లాసులు వాటర్ పోసి ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా గంట పాటు నానబెట్టుకోవడం వల్ల రైస్ చక్కగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం వేసుకున్న ముక్కలన్నీ ఉడికిన తర్వాత దీంట్లో వాటర్తో సహా బియ్యం వేసేయాలండి. ఈ వాటర్ ఏం వలబోయిన అవసరం లేదు. బియ్యం నానబెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదా, ఆ వాటర్తో సహా నేను దీంట్లో వేసుకుంటున్నాను. తర్వాత ముక్కల్లోకి బియ్యం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోతే కనుక మరి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పైన చిన్న హోల్ ఉంది కదా, దాంట్లో ఆవిరి పోకుండా చిన్న గ్లాస్ పెట్టుకోవాలి. పది నిమిషాలు హైలో పెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. పది నిమిషాలు హైలోను పది నిమిషాలు సిమ్లో పెట్టుకోవడం వలన రైస్ పలుకుగా చక్కగా బాగుంటుందండి. ఒక గంట ముందు నానబెట్టుకున్నాం కదండి, చూడండి ఎంత పలుకుగా ఉందో. తర్వాత చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో వేసుకుని పైన జీడిపప్పు వేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు కూడా జీడిపప్పు వేసుకోవచ్చు. తింటున్నప్పుడు క్రిస్పీగా ఉంటుందని పైన వేసుకుంటున్నాను. ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఒక మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. పొద్దున్నే రైస్ వండి హడావుడి హడావుడిగా కర్రీస్ చేసే బదులు మధ్య మధ్యలో కాజు రైస్ అయితే చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.